తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇంటర్మీడియట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఫలితాలలో ప్రభంజనం సృష్టించింది. పదవ తరగతిలో సాధారణ మార్కులతో ఉత్తీర్ణత పొందిన విద్యార్థులు నేడు ఇంటర్ ఫలితాల్లో అసాధారణ మార్కులు సాధించి విద్యార్థుల అంచనాలకు మించి ప్రతిభను కనబర్చి కళాశాల ఉత్తీర్ణత ఫలితాన్ని ఎనభై ఐదు శాతంతో సూళ్లూరుపేట పట్టణంలో ఎక్కువ ఉత్తీర్ణత పొందిన కళాశాలగా నిలిపి మొదటి సంవత్సరం జనరల్ మరియు వొకేషనల్ గ్రూపుల నందు అరవై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించారు. రెండవ సంవత్సరం జనరల్ మరియు వొకేషనల్ గ్రూపుల నందు ఎనభై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించారు. ద్వితీయ సంవత్సరంలో విద్యకు కుసుమాలు సాధించిన మార్కుల పరంపర. గ్రూప్ పేరు, మార్కులు. గ్రూప్ ఎంపీసీ వి కుసుమ తొమ్మిది వందల ఇరవై మూడు మార్కులు. బైపీసీ గ్రూప్లో ఆర్ ప్రియదర్శిని ఎనిమిది వందల ఎనభై ఐదు మార్కులు. సిఈసిలో కె కీర్తన ఆరు వందల ఎనిమిది. వృత్తి విద్యా కోర్సులైనటువంటి బ్యాంకింగ్లో వై వంశీ ఎనిమిది వందల తొంభై ఆరు, సివిల్ కె గణేష్ ఎనిమిది వందల పదకొండు, నర్సింగ్ ఏ గీతిక తొమ్మిది వందల నలభై ఎనిమిది మార్కులు సాధించారు.
అర్థం కాకపోయినా మళ్ళీ టీచర్స్ కాడికి వెళ్తే వాళ్ళు ల్యాబ్స్ ఉంటాయి, కెమిస్ట్రీ ల్యాబ్, ఫిజిక్స్ ల్యాబ్స్ అన్నీ ఉంటాయి. టీచర్స్ బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాక్టికల్స్ చేపించి మరీ నేర్పిస్తారు. ఎడ్యుకేషన్స్ అన్నీ బాగా చెప్తారు. టీ.
నెక్స్ట్ బైపీసీలో eight eighty five out of one thousand. So వీళ్ళందరూ కూడా మా దగ్గర ఉన్న రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అందరూ కూడా స్టూడెంట్స్. వాళ్ళు సాధారణ విద్యార్థులు ఇంటర్మీడియట్ దగ్గరికి వచ్చేటప్పటికి అసాధారణ విద్యార్థులుగా తయారు చేయడం జరిగింది. మరియు స్టేట్ పర్సంటేజ్ చూస్తే స్టేట్ పర్సంటేజ్ కంటే కూడా మా దగ్గర కాలేజీలో హైయెస్ట్ పర్సంటేజ్ వచ్చింది. అది సెకండ్ ఇయర్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటు మరియు ఫస్ట్ ఇయర్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. మరియు మా దగ్గర డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఉంది. మరియు ఆ, తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు కూడా మీ అకౌంట్లోనే వేస్తారు. మరియు మా దగ్గర ఉన్నటువంటి విద్యార్థులకి ఒత్తిడి లేని విద్య జరుగుతుంది. విశాలమైన ప్లే గ్రౌండ్స్ మరియు మా దగ్గర ఉన్న సీసీ కెమెరాల పర్యవేక్షణలో విద్యార్థులకి మంచిగా క్రమశిక్షణతో కూడిన ఒత్తిడి లేని విద్య చెప్తాము. కాబట్టి ఆ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వేలకు వేలు పోసి చదివించుకోవాలనే ఉద్దేశాన్ని ఆపుకొని ప్రభుత్వం ఇచ్చే ఉచిత పుస్తకాలు, మధ్యాహ్న భోజన పథకం, తల్లికి వందనం పథకం పదిహేను వేల రూపాయలు అన్నీ కూడా మీరు వినియోగించుకోవాలని అడ్మిషన్స్ జరుగుతున్నాయి. కాబట్టి ముందుగా వచ్చి మీ మీ సీట్ని రిజర్వ్ చేసుకోవాల్సిందిగా, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Respected principal sir and teachers and all elders, good morning. My name is Kusma. I am, I am I have completed intermediate. I got I got nine nine twenty three marks. M M P C group, English medium. మా ప్రిన్సిపల్ సార్ కొత్తగా వచ్చారు. చాలా బాగా డెవలప్ చేశారు ఈ కాలేజీని. విశాలమైన గ్రౌండ్ ఉంది, స్పోర్ట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సీసీటీవీస్ పెట్టించారు. చాలా మందికి ఫుడ్స్ సఫర్ అవుతున్నారని మిడ్ డే మీల్స్ పెట్టించారు. చాలా కష్టపడుతున్నారు ప్రిన్సిపల్ సార్ ఇక్కడికి వచ్చి. అందరూ అందరూ గవర్నమెంట్ కాలేజీలో ఏం చెప్తారులే అనుకుంటారు, కానీ గవర్నమెంట్ కాలేజే బెస్ట్. ప్రైవేట్ ప్రైవేట్లో చదివిన వాళ్ళకి కానీ ఇన్ని మార్క్స్ వచ్చుండవు అనుకుంటాను. ప్రై గవర్నమెంట్లో చదివి ఇన్ని మార్క్స్ రావడానికి మా టీచర్స్ అందరూ కారణము. అలాగే బాగా చెప్తారు, స్ట్రెస్ లేకుండా, ఒత్తిడి లేకుండా అన్నీ బాగా చెప్తారు. ఏమన్నా అర్థం కాకపోయినా మళ్ళీ టీచర్స్ కాడికి వెళ్తే వాళ్ళు ల్యాబ్స్ ఉంటాయి, కెమిస్ట్రీ ల్యాబ్, ఫిజిక్స్ ల్యాబ్స్ అన్నీ ఉంటాయి.
మన కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా మోర్ దెన్ హైయెస్ట్ అంటే స్టేట్ టాపర్స్తో పాటుగా పోటీ పడి మంచి మార్కులు సాధించారు. మన దగ్గర ఉన్నటువంటి ఫెసిలిటీస్ యొక్క మన కాలేజీలో ఉన్న మన దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు మొత్తం one thirty four members exams రాస్తే అది seventy five percent result. First ఇయర్లో అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్, అదే స్టేట్ లెవెల్ నియర్లీ ఫార్టీ పర్సెంటే వచ్చింది. మంది అంతకంటే ఎక్కువ, అంటే స్టేట్ లెవెల్ పర్సంటేజ్ కంటే కూడా గవర్నమెంట్ కూడా సెకండ్ ఇయర్లో మంది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే.
First of all, good morning to everyone, respected principal sir and teachers. My name is P. Pavitra. I am completed second year M P C. I got eight ninety-five marks in J E E Mains exam in academic year two thousand twenty-five. ఈ కాలేజ్ నాకు ఎంతో హెల్ప్ చేసింది సార్. నాకు అసలు హెల్త్లో నేను చాలా సైకలాజికల్గా సిక్ అయ్యాను. అసలు కాలేజ్ కూడా మా పేరెంట్స్ అయితే వద్దు, నువ్వు కాలేజ్ వద్దు, నీకు చదువు వద్దు అని ఆపిచ్చేశారు. కానీ టీచర్స్ అందరూ వచ్చి నాకు సపోర్ట్ చేశారు. అందుకని నేను చదువుకున్నాను.
ఈ ప్రిన్సిపల్ సార్ కానీ లేకుంటే నా లైఫ్ చాలా స్పాయిల్ అయ్యింది సార్. ప్రిన్సిపల్ సార్ వల్ల, టీచర్స్ వల్ల చాలా సపోర్ట్ చేసి హాస్పిటల్కి వచ్చి మరి హెల్ప్ చేశారు.
మా ధైర్యంగా మాట్లాడు, ధైర్యంగా మాట్లాడు.
లేకుంటే ఇన్ని మార్క్స్ కూడా నాకు వచ్చి ఉండదు సార్. నేను అనుకునేసాను చనిపోతానేమో అని, కానీ ప్రిన్సిపల్ సార్ వల్ల చాలా ధైర్యం చెప్పి అమౌంట్ ఇచ్చి నాకు ఫైనాన్షియల్గా చాలా సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా మంత్లీ నాకు ట్యాబ్లెట్స్ కూడా సారే మనీ ఇస్తారు, ఫోన్పే చేస్తారు. అమ్మ అమ్మ మంత్లీ నెల్లూరుకి వెళ్ళి మరీ ట్యాబ్లెట్స్ తీసుకొస్తారు. అక్కడికి ఫోన్పే చేసి మనీ నాకు ఇస్తారు సార్. అందువల్ల నేను ఇప్పుడు హెల్త్గా ఇలా ఉన్నాను, లేకుంటే నేను ఇలా ఉండేదాన్ని కాదు. కానీ ఈ కాలేజ్ మాత్రం చాలా బెస్ట్. అందరూ ఈ కాలేజ్లోనే చేరండి, చూస్ చేసుకోండి. Private.
Myself Alladi Geethika. I'm studying M P H W, Government Junior College, Sullurpeta. I got ninety eight nine forty eight marks. నేను నేను హెల్త్ బాగాలేనప్పుడు చాలా సిక్ అయ్యాను. సైకలాజికల్గా సార్ వాళ్ళు, మేడమ్స్ చాలా సపోర్ట్ చేశారు. ప్రిన్సిపల్ సార్ కూడా చాలా సపోర్ట్ చేశారు. కాలేజ్ మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. సీసీ కెమెరా పర్యవేక్షణలో మేము చదువుతున్నాము. ఒత్తిడి లేని ఎడ్యుకేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ కాలేజ్ అంటే ఇక్కడ చాలామందికి తక్కువ అంచనా వేయచ్చు, ఇక్కడ ఎడ్యుకేషన్ సరిగ్గా ఉండదు, ఫెసిలిటీస్ సరిగ్గా ఉండవు అని. ప్రైవేట్ కాలేజ్కి మించి గవర్నమెంట్ కాలేజ్లో ఇక్కడ మేము ఎడ్యుకేట్ అవుతున్నాము. నాకు చాలా రుణపడి ఉంటాను నేను ఈ కాలేజ్కి. నా ఎయిమ్ బీఎస్సీ నర్సింగ్ నా ఎయిమ్ బీఎస్సీ నర్సింగ్ అబ్రాడ్కి వెళ్ళాలని నాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి. ఈ కాలేజ్లో నేను ఫుల్ఫిల్ చేసుకున్నాను చాలా వరకు. మేడం, సార్ నన్ను చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళకి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much, sir, principal sir.
ముందుగా నేను కాలేజ్ మేనేజ్మెంట్ అందరికీ వందనాలు చెప్తున్నాను, చాలా thanks చెప్తున్నాను. మా పాపని చాలా ప్రోత్సహించి Alladi Geethika second year M P H W nursing college nursing చదివింది. ఆ పాపకి చాలా సపోర్ట్ చేసి కాలేజ్ మేనేజ్మెంట్లో ప్రిన్సిపల్ గారు, మేడమ్స్, సారు తన హెల్త్ బాగాలేకుండా సిక్ అయినప్పటికీ కూడా చాలా సపోర్ట్ చేశారు. తను చదువుకుంది, మంచిగా చదువుకొని ఈ సీసీ కెమెరా పర్యవేక్షణ అనేది చాలా నాకు బాగా నచ్చింది. కాలేజ్ చాలా డెవలప్ అయింది, ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది. సార్ గారు చాలా డెవలప్ చేశారు. సో పాప బాగా చదువుకుంది, మంచి మార్క్స్లో పాస్ అయింది, ఫస్ట్ క్లాస్ వచ్చింది, కాలేజ్ మొత్తంలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. చాలా సంతోషంగా ఉంది, చాలా ప్రౌడ్గా ఉంది. ఒక పేరెంట్గా నేను చదువుకోవాలనుకున్నాను, నేను చదువుకోలేదు, నా కూతురు ద్వారా నేను చదివించి, ఇద్దరు కూతుర్లు ఇక్కడే చదివారు. పెద్ద పాప కూడా మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యింది, తను కూడా సెటిల్ అయింది. ఇప్పుడు మళ్ళీ మెడిసిన్ చదువుతుంది తను కూడా. ఇప్పుడు సెకండ్ ఈ పాప కూడా సెకండ్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఎంసెట్ రాసి బీఎస్సీ చదివి పేదలకి మంచిగా.
ప్రిన్సిపాల్ గారికి, నాతోటి లెక్చరర్స్కు, నా స్టూడెంట్స్ మిత్రులకు, వాళ్ళ పేరెంట్స్కి, మీడియా మిత్రులకు నమస్కారం. నేను రెండు వేల ఏడులో ఈ కాలేజీలో చేరాను. రెండు వేల ఏడులో కాంట్రాక్ట్ లెక్చరర్గా జాయిన్ అయ్యాను. కానీ రెండు వేల ఏడు నుంచి ఒక ఎనిమిది మంది ప్రిన్సిపాల్స్ దగ్గర పనిచేశాను. బట్ లాస్ట్ ఇయర్ మార్చ్ పదమూడో తారీఖు అనుకుంటాను, మన శ్యామ్ కుమార్ సార్ గారు వచ్చి జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పటి నుంచి కూడా మన కళాశాల అంతకుముందు అతి చెప్పకూడదు అలా ఉండింది. కానీ ఇప్పుడు ఎట్టంత కార్పొరేట్ కాలేజీని ధీటుగా ప్రతి క్లాస్ రూమ్లోనూ సీసీ కెమెరాలతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫ్యాన్స్, లైట్లు, ఒక్కరోజు కూడా నిద్రపోవట్లే. ఒక్కరోజు కూడా ఎక్కడైనా సరే ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ ద్వారా కానీ లేదా బయట వాళ్ళ ద్వారా కానీ ప్రతి ఒక్కరు నిద్రపోకుండా, ఎవరిని నిద్రపోనీయకుండా కళాశాలని కార్పొరేట్ లెవెల్లో తీసుకొచ్చిన దానికి ఆయనకు ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. ఆయన ప్రతి స్టూడెంట్ని ప్రతి స్టూడెంట్ని ప్రతి స్టూడెంట్ని కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తూ, మీకేం కావాలో చెప్పండి, చదవండి అంతే, మీకేం కావాలో నేను చూసుకుంటా, ఒక్కరితో పల్లె పరవన్నీ కూడా నేను చూసుకుంటా, మీరు చదవండి, మీరు చదువు ఒక్కటే మీకు కావాలని చెప్పేసి ప్రతి స్టూడెంట్ని, ప్రతి లెక్చరర్ని కూడా బాగా ఆయన ఇన్స్పైర్ చేస్తూ ఆయన రోల్ మోడల్గా నిలుస్తూ ఈ కాలేజీని చాలా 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 డెవలప్ చేశారు. అందులో భాగంగా నేను కూడా మా సార్కి చాలా నేను అందించాను. మా సార్ కూడా ప్రతి నిమిషం స్టూడెంట్ కోసం, చదువు కోసమే, ఇంకేం మాట్లాడు. నిద్రలేసి వచ్చాడంటే ఎవరు ఎంతమంది వచ్చారు, ప్రజెంట్ ఎంత ఉంది, లెక్చరర్స్ ఏం చెప్తున్నారు, వీటి మీద మానిటరింగ్, ఎన్నో అసైన్మెంట్లు, ఎన్నో ఒకటి కాదు, ప్రతిరోజు టెస్ట్, ప్రతిరోజు టెస్ట్. పిల్లలకి వాళ్ళ యొక్క మొత్తం నాలెడ్జ్ని బయట తీసుకొచ్చి వాళ్ళు మంచి స్థాయిలో పోవాలని చేశారు. ఇప్పుడు రిజల్ట్ కూడా అదే విధంగా వచ్చింది. సెంట్లు వచ్చాయి, యాభైకి నలభై తొమ్మిది, నలభై ఏడు, యాభైకి యాభై, వందకు వంద వచ్చినటువంటి మన గవర్నమెంట్ జూనియర్ కాలేజు సూళ్లూరుపేటలో రావడం అనేది చాలా గొప్పతనం. ఏడు మంది ప్రిన్సిపాల్స్ చూశాను నేను. ఇప్పుడు ఎనిమిదో ప్రిన్సిపాల్ గారు, ఈయన్ని ఏది చెప్తే సార్ గారు ఏది చెప్పినా సరే చేస్తారని మేము సిద్ధంగా ఉన్నాం. మా లెక్చరర్స్ అందరూ కూడా ఒక టీమ్గా అందరినీ తీసుకొని పోయి టీమ్ స్పీడ్తో మన కాలేజీని డెవలప్ చేస్తున్నాడు. అదేవిధంగా మన పేరెంట్స్ కానీ, మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన మండలంలోనూ పక్క మండలాల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అన్నీ కూడా మనకు ప్రైవేట్ కాలేజీలో డబ్బులు పోగొట్టుకోకుండా ఏం లేకుండా సారు బుక్స్ ఇస్తున్నాడు, బ్యాగ్స్ ఇస్తున్నాడు, షూ ఇస్తున్నాడు, వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం చేస్తున్నాడు. అంతకంటే ఏం కావాలో స్టూడెంట్స్కి బ్రహ్మాండం చేస్తున్నాడు. పిల్లలు కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చదువుతున్నారు. కంజెస్టెడ్ రూమ్లో చదవడం వల్ల విశాలమైనటువంటి మన గ్రౌండ్ ఉంది, విశాలమైనటువంటి తరగతి గదులు ఉన్నాయి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నటువంటి ఇవి ఉన్నాయి. వీటన్నిటి మధ్య స్టూడెంట్స్ చదువుకునేదానికి చాలా చాలా సౌకర్యం కలిగిస్తున్నాడు. ఫ్యాన్స్ కానీ ఎక్కడ ఒక్కటి పోయినా కూడా ఆగడం వల్ల ఆయన సొంత డబ్బులతో ఆయన సొంత డబ్బులతో పెట్టి వాటర్ కానీ మొత్తం అన్నీ మన కాలేజీకి డెవలప్ చేస్తున్నారు. కాబట్టి kindly I request you To the parents, మీ పిల్లల్ని దయచేసి మన చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో మన గవర్నమెంట్ కాలేజీలో చేర్పిస్తే ఇంకా కార్పొరేట్లో తీసుకెళ్ళి మంచి ఎంసెట్లు కానీ ఎక్కడ చదవబడ్డా మన ప్రైవేట్ కాలేజీలో డబ్బుల కోసమే చూస్తారు. వాళ్ళు చేర్పించేటప్పుడు నైగారంగా చెప్తారు. అంటే నేను ప్రైవేట్ కాలేజ్ తిట్టడం లేదు, నేను వాళ్ళని అనడం లేదు, వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూపించుకుంటున్నారు. వాళ్ళకంటే అధికంగా టాలెంట్ చూపిస్తేదాకా మా సార్ మాకు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చాడు కాబట్టి మేము కూడా చేస్తున్నాం. ప్రతి ఒక్క లెక్చరర్ ప్రతి ఒక్క లెక్చరరు కంపల్సరీ వాళ్ళు ఎఫర్ట్స్ చూపిస్తున్నారు పిల్లలని. పిల్లలు కాలేజీకి వస్తే చాలు, కాలేజీకి వచ్చిన ప్రతి విద్యార్థి పాస్ అయ్యారు, అది గ్రేట్. కాలేజీకి వచ్చిన ప్రతి విద్యార్థి, ఏ విద్యార్థి అయితే కాలేజీకి రాలేకపోతున్నాడో రాలేదో వాళ్ళు మాత్రమే ఏదైనా తప్పుంటారు. కానీ మా సార్ ప్రతి ఒక్కరికి మనకు మిడ్ డే మీల్స్ కానీ మన గవర్నమెంట్ అన్ని విధాల పిల్లలకి చేస్తున్నారు. దాన్ని ఫాలో అవుతూ మన ప్రిన్సిపాల్ గారు ఎక్సలెంట్, అసలు మాకైతే చాలా గర్వంగా ఉంది. కాబట్టి పిల్లలు కూడా మీ పేరెంట్స్ కూడా అందరినీ గవర్నమెంట్ కాలేజీలో చేర్పిస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.